నుంచి ఆడికి కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ ఉందా, రెండు ఉందా?
నడుచుకుంటా అడుగులో కొట్టేస్తాంలే.
సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం, సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం, సంస్కృతి సంప్రదాయాల పుట్టినిల్లు భారతదేశం.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के, वंदे वंदे वंदे।
भारत माता की, भारत माता की, भारत माता की।
అందరూ ఒకటేనంటూ గంగా యమున కృష్ణ గౌతమి జలములు ఒకటేనంటూ గంగడు లింగడు అల్లా అందరూ ఒకటేనంటూ భాషలు ఎన్నో ఉన్నా అందరి భావమొక్కటేనంటూ భాషలు ఎన్నో ఉన్నా అందరి ఒక్కటేనంటూ.
శాంతి భద్రతలు పెరగాల. రఘురామ్ రాజన్ చెప్పినట్టు దేశ సమగ్రతను కాపాడే మోడీ లాంటి నాయకుడు కావాలనే దానికి కారణం మోడీకి స్ఫూర్తి తన రాష్ట్రమైన అహ్మద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నేను దృష్టిలో పెట్టుకొని ఈరోజు యాత్ర మొదలుపెట్టాం. అందరూ పాపం ఎక్స్ మిలిటరీ వాళ్ళు కూడా వచ్చారు, స్టూడెంట్స్ వచ్చారు, వివిధ పౌరులు వచ్చారు. ఈయన్నే ఎక్కడ మేము ఎందుకు పెట్టాం? ఇది కలెక్టరేట్లోనే, ఇది కలెక్టరేట్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్లో కూడా ఇది ఉండాలి, ఈ దేశానికి అవసరమని గుర్తించిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. వాళ్ళ వలన చేతిలో అడ్మినిస్ట్రేషన్ జరగాల. అడ్మిషన్ జరిగితే ఉన్నతంగా జరుగుతుంది. అందులో టూ is to one రేషియోలో, అంటే ఇతర రాష్ట్రాల వాళ్ళు ఇద్దరు ఐఏఎస్లు, మన రాష్ట్రానికి సంబంధించిన ఒకరు ఉన్నారు. ఆ రేషియోలో ఉంటే ఈ యొక్క రాష్ట్రాలు బాగుపడతాయి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావాలని మోడీ గారు చెప్పేదానికి కారణం ఆయన యొక్క దేశ సమగ్రత, పటేల్ గారి యొక్క కారణమే. రేపు రాబోయే రోజుల్లో మేము వన్ నేషన్ వన్ అలయన్స్ కావాలని కోరుకుంటున్నాం. ఈ దేశం, ఈ రాష్ట్రం నాలుగో స్థానం నుంచి మూడుకు, రెండుకు, ఒకటికి కాబోతున్నది. వసతులు పెంచుతున్నాం, కమ్యూనికేషన్ పెంచుతున్నాం, ఆస్తులు పెంచుతున్నాం, జీడిపి పెంచుతున్నాం, ఎయిర్పోర్ట్లు పెరుగుతున్నాయి, సిక్స్ జీ రాబోతుంది, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది, ఫారిన్ ఫెడరేషన్ ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరింత ఉధృతంగా రాబోతుంది, గూగుల్ రాబోతుంది, అమరావతి కడుతున్నాం, పోలవరం కడుతున్నాం, ఇరవై ఐదు లక్షల ఇండ్లు రా దేశంలో మూడు కోట్ల ఇండ్లు కడుతున్నాం, అందరికీ ఇప్పటికే టాయిలెట్ ఇచ్చినాం, అందరికీ గ్యాస్ ఉంది, అందరికీ ఇంటింటికి కుళాయి, అందరికీ I power, నాలుగు లక్షల యాభై వేల మెగావాట్లు ఈ దేశంలో ప్రొడక్షన్ ఉంటే మరొక ఐదు లక్షల ప్రొడక్షన్. దీనికి కారణం ఈ దేశ సమగ్రతను కాపాడమనే ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆయన ఆధ్వర్యంలో మోడీ గారు. ఈ యొక్క డబుల్ ఇంజన్ కావాలనేది దానికే. అందులో బీహార్ ఎలక్షన్ కూడా రిజల్ట్ డబుల్ ఇంజన్ గుర్తించే ముఖ్యంగా మహిళలు, ఆ బీహార్లోని మహిళల కంటే, ఆ బీహార్లోని యువతల కంటే ఈ రాష్ట్రంలో ఎక్కువ పనులు జరుగుతున్నాయి. అక్కడ ఉచిత బస్సు లేదు, ఇక్కడ ఉంది. ఆడ నాలుగు వేల రూపాయల పెన్షను, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల పెన్షన్ లేదు, ఇక్కడ ఉంది. అక్కడ తల్లికి వందనం పదమూడు వేలు, అక్కడ లేదు, ఇక్కడ ఉంది. అక్కడికంటే ఎక్కువ హౌసింగ్ ఉంది, అక్కడికంటే ఎక్కువ నేషనల్ హైవే ఉంది. ఇక్కడ అక్కడ రాజధాని పాట్నా కంటే గొప్ప రాజధాని ఇక్కడ కట్టబోతున్నారు. కాబట్టి వాళ్ళకంటే ఎక్కువ గుర్తిస్తారు. అందుకే నేను చెప్పేది పదే పదే, వెయ్యి రోజుల తర్వాత ఈ రాష్ట్రం ఈ దేశంలో మొదటి స్థానం. అందులో మేము కూడా ఎవరి కొద్దీ వాళ్ళు పరిగెత్తాల. ఇక్కడ యువత కూడా అందరం ఐక్యతగా ఉండాలా, మిలిటరీ కూడా పటిష్టంగా ఉండాలా. అందుకే one nation mill one military. మన ఆపరేషన్ సింధూరు ఒక శాంపిల్ మాత్రమేని గౌరవ్ ద్వివేది గారు చెప్పినారు, మిలిటరీ హెడ్. రాబోయే రోజుల్లో ఆపరేషన్ సింధూర్ లాంటి కార్యక్రమాలు మన దేశం జోలికి వస్తే ఖబర్దారు అని చెప్పినారు. నక్సలిజం తగ్గింది. నిన్న మొన్న మీరు చూసింటారు ఏం జరిగినది.
నక్సలిజం ఏ విధంగా తగ్గిందని. అందరికీ ఆస్తులు పెరగాల, ఎంటర్ప్రీనర్ ఇంటికి ఒకడు కావాలా, అది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. కాబట్టి దీనికి స్ఫూర్తి ఆ రోజు పటేల్ గారి స్ఫూర్తి. దానికోసమే అందరము ప్రయాణం అక్కడికి వీలంతమంది రండి అని మోడీ గారు చెప్పిన సంకల్పమే ఈరోజు ఈ సభ, ఈ ర్యాలీ.